పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల నుంచి అభ్యర్థుల నుంచి, శాసనసభకు పోటీ చేసే అభ్యర్థుల నుంచి లభిస్తున్నటువంటి సహకారం, వారి మద్దతు మా గెలుపుపై పార్టీలో పెరిగినటువంటి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. ఈ యొక్క జనాదరణ చూసి తెలుగుదేశం పార్టీకి చాలా కంటగింపుగా తయారు కావడం, అబద్ధాల ప్రచారంతో అభాండాలన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేస్తూ గెలవాలని చూస్తున్నటువంటి చంద్రబాబు టీడీపీకి ఎదురయ్యేది ఘోర పరాజయమేనన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. ప్రచార సందర్భంగా పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తల్లో కానీ ఉరకలేస్తున్నటువంటి ఉత్సాహం, రెండు వేల ఇరవై నాలుగులో పార్టీని గెలిపించుకుని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి స్థానంలో చూడాలన్నటువంటి ఆకాంక్ష నిజంగా అభిలషణీయమైనటువంటిది అని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.